విజయవాడ ఎస్ఎస్ కన్వెన్షన్ లో కాపు ప్రతినిధుల సమావేశానికి మరి రెండు తెలుగు రాష్ట్రాలు తెలంగాణ అలాగే ఏపీ నుంచి కూడా కాపు సోదరులు, కాపు నాయకులు కూడా వందల సంఖ్యలో హాజరవడం అయితే జరుగుతుంది. ప్రస్తుతం మనతో పాటు మురళీకృష్ణ నాయుడు గారు ఉన్నారు, మాట్లాడిద్దాం. హలో సార్, నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటి?
ఏ ఇప్పుడు ఎలక్షన్ ఎజెండా మీద ఈ కార్యక్రమం జరుగుతుందమ్మా. జనరల్గా సంవత్సరానికి ఒకసారి ఈ కడప నుంచి శ్రీకాకుళం వరకు కాపు మహాసభలు అనేది విజయవాడ వేదికగా జరగటం నడుస్తూనే ఉన్నదే. బట్ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు వచ్చేటప్పటికి ఇది ఫిబ్రవరి పదహారో తారీఖు ఈ ఎలక్షన్ ఎజెండాగా మెజారిటీ ఒపీనియన్ ఏంటనేది తీసుకోవటం జరిగింది. దాంట్లో ప్రధాన పార్టీలైన Janasena, టీడీపీ, వైసీపీ మూడు పార్టీల్లో ఎవరు ఏ విధంగా సామాజిక వర్గానికి ఎక్కువ న్యాయం చేస్తారు, వాళ్ళు ఇస్తున్న హామీలు ఏంటి, ఎవరికి ఎన్ని సీట్లు ఇస్తున్నారు కాపు సామాజిక వర్గానికి,
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ Sritha nine two eight one four five eight one eight one.
Next ఈ రిజర్వేషన్ సమస్య ఇవన్నీ పెండింగ్ ఉన్నాయి, వాటి గురించి డిస్కషన్ చేయటం జరుగుతుంది. ఈరోజు ఇది మా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇక్కడ మొత్తం స్టేట్ వైడ్ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన నాయకులందరూ తమ ఒపీనియన్స్ చెప్పడం జరుగుతుంది. ఫైనల్గా అందరూ ఒపీనియన్లు విన్న తర్వాత రేపు పొద్దున్న ఎలక్షన్కి ఎటువైపు స్టాండ్ తీసుకోవాలనేది ఒక నిర్ణయం తీసుకుని తీసుకోవటం జరుగుతుంది.
మీరు చెప్పిన దాన్ని బట్టి రాబోయే ఎలక్షన్స్ లో ఏపీలో ఏ గవర్నమెంట్ ఫామ్ చేయాలి అనే దాని మీద ఖచ్చితంగా డిసైడ్ చేస్తాము అని అయితే అర్థమవుతుంది. మరి ఇప్పటి నుంచి ఎలక్షన్స్ వరకు కూడా మీరు చేసే కార్యక్రమాలు కావచ్చు, మీరు ఆచరించే ప్రణాళిక కావచ్చు, ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు?
యాక్చువల్గా రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉన్న కమ్యూనిటీ కాపు కమ్యూనిటీ. గతంలో Chiranjeevi గారు రెండు వేల తొమ్మిదిలో పోటీ చేసినప్పుడు డెబ్బై లక్షల ఓట్లు వచ్చినాయి. తర్వాత అంటే యాక్చువల్గా కాపు సామాజిక వర్గం అన్ని పార్టీల్లో ఉంటారు. ఇప్పుడు వైసీపీకి స్ట్రాంగ్ మద్దతుదారులుగా ఉన్నారు, Janasena లో ఉన్నారు, టీడీపీలో ఉన్నారు. ఈ రిజర్వేషన్లే కాకుండా ఈ సీట్ల కేటాయింపు, మంచి చెడు ఇవన్నీ కూడా చాలా కార్యక్రమాలు బేరేజ్ చేసుకుని ఏ పార్టీ ఏమి హామీ ఇస్తుంది, ఎన్ని సీట్లు ఇస్తున్నాయనే ప్రాథమికంగా మెజారిటీ ఒపీనియన్, అంటే నూటికి నూరు శాతం ఒకే ఒపీనియన్ అనేది రాదు. బట్ మెజారిటీ ఒపీనియన్ ఏదైతే వస్తుంది అనే దాని మీద తీసుకుని మనం ఎవరికి మద్దతు ఇవ్వాలి ఏంటనేది నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అందుకనే ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కాపు పెద్దలందరూ కూడా విజయవాడ వచ్చి వాళ్ళ స్పీచెస్లో వాళ్ళ అభిప్రాయాలు చెప్పడం జరుగుతుంది. అవన్నీ కూడా రికార్డ్ చేస్తున్నాం. దీని మీద సమీక్ష చేసుకుని మేము ఒక నిర్ణయం తీసుకుంటాం. ఎందుకంటే కాపు సామాజిక వర్గం అనేది చాలా అతిపెద్ద సామాజిక వర్గం ఆంధ్రప్రదేశ్లో. దీనికి ఎవరు ఏ విధంగా న్యాయం చేస్తారు, ఎవరు చేశారు, ఎవరు చేయబోతారు, ఇవన్నీ లెక్కలేసుకుని గతంలో తుని సంఘటనలు ఇవన్నీ అందరికీ గుర్తున్నాయి. బట్ అవన్నీ ఒకసారి మళ్ళీ లెక్కలేసుకొని ఏంటనేది చూసుకుని నిర్ణయం తీసుకోవటం జరుగుతుంది.
ఓకే సార్, ముఖ్యంగా చాలా మంది నుంచి వినిపిస్తున్న మాట కాపు రిజర్వేషన్ కోసం ఏ పార్టీ అయితే సపోర్ట్ చేస్తుందో ఆ రకంగా మాకు హామీ ఇస్తుందో మెజారిటీ అయితే అటువైపే ఉంటుంది అనేది అయితే విన్నాము. ప్రస్తుతానికి టీడీపీ అటు Janasena కూడా పొత్తు మీద కలిసి వెళుతున్నాయి. మరి సీఎం అభ్యర్థిగా Janasena నాయకులు అలాగే అధ్యక్షులు Pawan Kalyan గారిని ప్రకటిస్తే ప్రకటించకపోయినా ఎలా ఉండబోతుంది, ఎలా వెళ్ళబోతున్నారు?
అంటే ఇక్కడ వరకు అక్కడ క్లారిటీ ఏమీ రాలేదు. వాళ్ళు క్లారిటీ వచ్చి టీడీపీ పార్టీ నుంచి ఏంటనేది Janasena, టీడీపీ, వైసీపీ జనరల్గా ఎవరెవరికి ఎక్కడ ఎన్ని సీట్లు ఇస్తున్నారు ఇవన్నీ కూడా ఓవరాల్గా తీసుకోవటం జరిగి అప్పుడు బట్టి వ్యూహాలు మార్చడం జరుగుతుంది. ఇప్పుడు ఓవరాల్గా అబ్జర్వేషన్లో ఉన్నాం. వైసీపీ పార్టీ ఏం చేస్తుంది, టీడీపీ పార్టీ ఏం చేస్తుంది, Janasena పార్టీ ఏం చేస్తుంది. దీని మీద ఏంటంటే ఇది అతిపెద్ద ఓట్ బ్యాంక్ ఉన్న కాపు సామాజిక వర్గం. ఈ కేవలం ఎలక్షన్ ఎజెండాగా కాకుండా ప్రతి సంవత్సరం జరుపుతాం ఇక్కడ కార్యక్రమం. సో దీని మీద ఏంటంటే నిర్ణయం తీసుకోవటం జరుగుతుంది. ఎవరు మనకి న్యాయం చేస్తారనుకుంటే వారి వైపు మెజారిటీ పీపుల్ ఒపీనియన్ తీసుకుని వెళ్ళటం జరుగుతుంది.
సో చూసుకున్నట్లయితే మనము మెజారిటీ ఎటువైపు ఉంటుందో దాని ప్రకారంగా ఫ్యూచర్లో ఎన్నికలు జరిగే సమయానికి ఎవరినైతే ఎంచుకుంటారో కాపులకు ఏ పార్టీ అయితే న్యాయం చేసే దిశగా స్టెప్ తీసుకుంటుంది వాళ్ళకే మా మద్దతు ఖచ్చితంగా ఉంటుందని చెప్తున్నారు మురళీకృష్ణ నాయుడు గారు. కెమెరా పర్సన్ కృష్ణతో స్వాతి, విజయవాడ, Suman TV.
ఈరోజు ఫిబ్రవరి పదహారో తారీఖు విజయవాడలో కాపు ప్రజాప్రతినిధుల సమావేశం ఏర్పాటైంది. ఈ సమావేశం ఎనిమిదో సమావేశం ఆంధ్రప్రదేశ్లో మనం చేస్తున్నటువంటిది. ఈ సమావేశంలో కొన్ని తీర్మానాలు ప్రజాప్రతినిధుల చేత చేయబడ్డాయి. పది తీర్మానాలు చేశారు. అందులో మూడు తీర్మానాల గురించి నేను ముఖ్యంగా మాట్లాడతాను. ఒకటి, ఇరవై శాతం జనాభాకి పైగా ఉన్నటువంటి కాపు వర్గాలకి, కాపు ఉపవర్గాలకి పది పర్సెంట్ రిజర్వేషన్లు కల్పించాలి. ఉద్యోగాల్లో, విద్యలో, ఉపాధిలో కూడా అవకాశాలు కల్పించాలి. ఎనభై శాతం కాపు వర్గాలు ఉండేటువంటి ఎనభై శాతం ప్రజలు పేద వర్గాలుగా మేము గుర్తించాం. అన్ని జిల్లాల్లో గత ఐదు సంవత్సరాలుగా మేము పనిచేస్తున్నాం. అందువల్ల కనీసం పది పర్సెంట్ కాపులకు రిజర్వేషన్ కల్పించాలనేది ఉద్దేశం. ముందుగా విద్యలో కల్పించండి, విద్యా అవకాశాలు కల్పించండి అనేది అందులో మళ్ళీ హెవీ డిమాండ్. రెండోది, రాజకీయ ప్రాతినిధ్యం కావాలి. పంచాయతీ బోర్డు నుంచి పార్లమెంట్ వరకు కనీసం ఇరవై పర్సెంట్ సీట్లు ఆయా రాజకీయ పార్టీలు కాపులకి ఇవ్వాలి, నిర్ణయించాలి అనేది రెండో డిమాండ్. మూడోది, కాపుల కాపు జనాభాకు కాపులో ఉండేటువంటి పేద వర్గాలకు కాపు కార్పొరేషన్ అని పెట్టారు. కానీ గత పది సంవత్సరాలుగా జరిగినటువంటి ప్రయోజనం చాలా తక్కువ. అందుకని కాపు బడ్జెట్, సంక్షేమ బడ్జెట్ ద్వారా అసెంబ్లీలో ప్రవేశపెట్టి అంగీకరించబడి అది రెండు వేలు కావచ్చు, మూడు వేలు కావచ్చు, ఎంతైనా కావచ్చు, అది స్పెషల్గా ఏర్పాటు చేయాలనేది మూడో డిమాండ్. ఈ మూడు డిమాండ్లు నేను ప్రతిపాదించాం. వాటి కోసంగా మనం పోరాడాలనేది ఉద్దేశం.
ఫ్యూచర్ ప్రణాళిక ఎలా ఉండబోతుంది సార్? ఏమైనా
ఇలాంటి మీటింగ్లు ఫ్యూచర్ ప్రణాళిక ఏమిటంటే ఇలా మీటింగ్లు మేము చేసుకుంటూ వెళ్తాం. దీనికి రాజకీయానికి సంబంధం లేదు.
ఈ కాపు ప్రతినిధుల సమావేశానికి మీరు హాజరవ్వడం ముఖ్య ఉద్దేశం ఏంటండి కుసుమ గారు?
ఈరోజు ఈ రోజున ఎంతోమంది కాపు మీటింగ్కి అటెండ్ అయ్యారు. ఈ కాపు సోదరులు సోదరీమణుల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ రోజున కాపు కార్పొరేషన్ నిధులన్నీ కూడా నిర్వీర్యం అయిపోతున్నాయి. లాస్ట్ టైం ఉన్నప్పుడు మరి కాపు కార్పొరేషన్కి లక్షన్నర లోన్లు ఇచ్చేవాడు, లక్ష లక్షన్నర, అవి ఇప్పుడు అమల్లో లేవు. అలాగే కాపులు చదువుకున్న పిల్లలు యుఎస్కి అదర్ స్టేట్స్కి వెళ్ళి చదువుకోవడానికి పది లక్షలు మరి లోన్ కింద ఇచ్చేవాళ్ళు, ఎడ్యుకేషన్ లోన్ కింద పది లక్షలు ఇచ్చేవాళ్ళు. అలాగే యుఎస్ అదర్ స్టేట్స్ వెళ్ళి కాపులకు సంబంధించిన పిల్లలందరూ కూడా, కాపు నియోజకవర్గ పిల్లలందరూ కూడా మరి ఇతర స్టేట్స్ వెళ్ళి చదువుకునే అవకాశం వచ్చేది, అది కూడా నిర్వీర్యం అయిపోయింది. ఈ రోజున ఈ వైసీపీ గవర్నమెంట్ వచ్చి నాలుగున్నర సంవత్సరాల్లో ముఖ్యంగా నష్టపోయింది ఎవరయ్యా అంటే కాపు సామాజిక వర్గమే నష్టపోయింది. ఎందుకంటే ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తానని ఈ జగన్మోహన్ రెడ్డి కళ్ళబొల్లి మాటలు చెప్పి కాపుల్ని మభ్యపెట్టి ఓటింగ్ వేయించుకున్న సంగతి ఏపీ ప్రజలందరూ గమనిస్తానే ఉన్నారు. అత్యధిక ఓట్ బ్యాంక్ ఉన్నది ఎవరయ్యా కమ్యూనిటీ ఏంటయ్యా అంటే కాపు కమ్యూనిటీ. ఆన్ ఏపీలోనే అత్యంత ఓట్ బ్యాంక్ ఉన్న కమ్యూనిటీ ఇది కాపు కమ్యూనిటీ అంటేనే. అటువంటి కాపు కమ్యూనిటీని ఈ వైసీపీ గవర్నమెంట్ నిర్వీర్యం చేసేసింది అన్నమాట. ఈ దీనికి కాపు కార్పొరేషన్కి వచ్చే నిధులన్నీ కూడా పక్కదావ పట్టించి కాపుల్ని నిర్వీర్యం చేసి కళ్ళబొల్లి మాటలు చెప్పి ఈ రోజున కాపు కమ్యూనిటీనే అణగతొక్కే స్థితిలో ఈ వైసీపీ గవర్నమెంట్ ఉంది. ఈ రోజున Janasena టీడీపీ పొత్తు పెట్టుకొని రానున్న ఎలక్షన్స్లో అత్యధిక మెజారిటీ తోటి టీడీపీకి మద్దతు ఇస్తూ కాపు కమ్యూనిటీ మరి Pawan Kalyan గారు కూడా టీడీపీకి మద్దతు ఇస్తూ Janasena టీడీపీ కలిసి సంచలనాత్మకంగా మరి రెండు వేల ఇరవై నాలుగులో అత్యధిక మెజారిటీ తోటి రావటం ఖాయమని తెలియజేస్తున్నాము. కాపులకి మరిన్ని సదావకాశాలు కల్పించి మరి Janasena నాయకులు Pawan Kalyan గారు అలాగే chandrababu నాయుడు గారు కలిసి సంచలనాత్మకమైన నిర్ణయం తీసుకున్నందుకు మా కాపు కాపు కమ్యూనిటీ మొత్తం కూడా చాలా హ్యాపీగా ఉందని తెలియజేస్తున్నాం.
సార్, ఈ సమావేశానికి వచ్చారు, సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటి, మీకు ఏం అర్థమైంది, ఎలా ముందుకు వెళ్ళబోతున్నారని అనుకుంటూ ఉన్నారు?
ముందుగా Suman Tv ప్రేక్షకులు నమస్కారములు.
ఈ సమావేశం కాపు ఐక్యత రాజ్యాధికారం దిశగా ఏర్పాటు చేస్తున్నారని చెప్పేసి తెలియచేయటం జరిగింది. అదే దిశలో సమావేశం నడుస్తుంది. అయితే చెట్టు పేరు చెప్పుకుని కాయలు అమ్ముకునేటువంటి సంధానంగా నాయకుల యొక్క వ్యవహారశైలి కొద్దిగా నాకు తేటతెల్లమవుతుంది. యాక్చువల్గా ఏంటంటే రంగా గారు మహానుభావుడే. రంగా గారు చాలా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా సేవ చేశారు. ఇక ఎప్పుడు రంగా గారు రంగా గారు రంగా గారు అంటమే కానీ ఇప్పుడున్నటువంటి రాజ్యాధికారానికి ఒక మనకంటూ ఒక ఒక నిబద్ధత గల రాజ్యాధికారానికి సంబంధించినటువంటి లక్షణాలు ఉన్నటువంటి ఒక వ్యక్తి Pawan Kalyan గారు ఈరోజు వచ్చారు. Pawan Kalyan గారి గురించి ప్రస్తావించి, ఆయన యొక్క వ్యక్తిత్వాన్ని గురించి ప్రస్తావించి, మనం ఏ రకంగా రాజ్యాధికారాన్ని చేజిక్కించుకోవాలి అని అంటే వివిధ కులాల వారు, వివిధ మతాల వారు, మనమంతా భారతీయులం. మనకు కావాల్సింది ఏంటంటే మిగతా ఏ రెండు కులాలైతే ఎక్కువ ప్రాధాన్యతగా ఉంటున్నాయో మనం అక్షరాస్యతలో కానీ, యొక్క జనాభాలో కానీ అన్ని రకాలుగా ఈనాడు ముందంజలో ఉన్నాం. మరి మిగతా కులాలను కూడా ఏర్పాటు చేసుకుని ఆ దిశగా ప్రయాణం చేయమని చెప్పేసి నేను కోరుతూ ఉన్నాను. గతమైతే Chiranjeevi గారు మరి ప్రజారాజ్యం పార్టీ పెట్టారు. ఆయన మరి చాలా వేగంగా పార్టీని తీసుకొచ్చారు. అంతే వేగంగా కొంతమంది మరి వ్యతిరేక శక్తులు ఈ పార్టీలోకి చొచ్చుకుని వచ్చి మరి పార్టీ ఆఫీసులోనే కూర్చుని పార్టీని దూషిస్తూ బయటికి వెళ్ళిపోయారు. వాళ్ళని కోవర్ట్లు అని అంటున్నారు. అంటే ఆ పదం నాకు అప్పటి వరకు తెలియదు. కానీ అలాంటిది ఎందుకు వచ్చింది అని అంటే Chiranjeevi గారు అత్యంత మంచివారు, అత్యంత నిబద్ధత గల మనిషి. అదే ఏదో ఒక ఒక రాజకీయ గతంలో ఒక రాజకీయ ప్రవేశంలో కానీ, లేదు ఒక రౌడీయిజంలో కానీ, లేదు ఒక వ్యతిరేక శక్తుల్ని వెంటాడే వెంట చేసుకుని తిరగటం కానీ అలాంటివి ఆమెకి ఏమి తెలియదు. ఆయన కేవలం నటనతో ప్రజల్ని మెప్పించి వారిచ్చే పారితోషికంతో తన కుటుంబాన్ని పోషించుకునే వ్యక్తి. అలాంటి వ్యక్తిని ఇక్కడ రాజ్య రాజకీయంలోకి తీసుకొచ్చాం తీసుకొచ్చాం ఏం చేశాము? లాస్ట్కి అపనిందలు చేసి పంపించాం. అలా కాకుండా ఈనాడు యువత కోరుకుంటుంది. యువత భవిష్యత్తుకి ఇవాళ ప్రపంచ దేశాలు ఎదురు చూస్తున్నాయి. ఒక మంచి విజన్ ఉన్నటువంటి నాయకుడు ఎవరా అంటే నాకు చాలామంది చెప్పారు, ఇతర దేశాల్లో కూడా నా యొక్క కొలీగ్స్ ఉన్నారు, ఏంటి Pawan Kalyan Pawan Kalyan Pawan Kalyan అంటున్నారు, మోడీ గారి పేరు ఏ స్థాయిలో ఉందో Pawan Kalyan గారి పేరు కూడా అదే స్థాయిలో వినపడుతుంది మన ఇండియాలో, మరి అంత మంచి చేస్తున్నాడా అని అంటుంటే చేస్తున్నాడు కాబట్టే కదా మరి ఇతర దేశాల్లో కూడా అంత ప్రాముఖ్యత Pawan Kalyan గారు సంపాదిస్తున్నారు. అలాంటి నాయకుడిని ఒక్కసారి మనం అందరం కూడా నాయకత్వంగా బలపరిస్తే ఆయన ఆయన ఒకటే చెప్తున్నాడు, మీరు జిందాబాదులు కొట్టడం కాదు, నా వెనకాల నడవడం కాదు, నాకు ఓట్లు ఇవ్వండి, గెలిపించండి, నేను సీఎం అవ్వాలా లేదా అన్నది మీ చేతుల్లో ఉంది. నేను సీఎం అవ్వాలని నేను రాజకీయంలోకి రాజకీయం కోరుకోవట్లేదు, నేను ప్రజలకు మంచి చేయడానికి నేను వచ్చా, మీరందరూ కావాలని ఇస్తే నేను సీఎం అవుతానని చెప్పేసి ఆయన అంటున్నారు. మరి అలాంటి నాయకుడు అరుదుగా ఉంటారు. అది ఇప్పుడు జరుగుతున్నది.